అందరికీ నమస్తే. పిజ్జా బేస్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. ఇలాగ తయారు చేసుకొని మనము 1 మంత్ వరకు నిల్వ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు పిజ్జా కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. దీనికి నేను గోధుమ పిండి తీసుకున్నాను. 2 గ్లాస్ గోధుమ పిండికి 2 table spoon instant dry yeast. మనకి ఇది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇన్స్టాంట్ డ్రై ఈస్ట్ అంటే ఇస్తారు. తర్వాత 1 table spoon salt, 2 table spoon sugar తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూను ఆయిల్. మనకి ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలంటే రిఫైన్డ్ ఆయిల్ మనం ఇంట్లో వాడతాం కదా, ఆ ఆయిల్ తీసుకోవాలి. పల్లి నూనె అలా కాకుండా రిఫైన్డ్ ఆయిల్ తీసుకోవాలి. ఇలాగ తీసుకున్నాక మంచిగా ఆయిల్, ఈస్టు, షుగరు, సాల్ట్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలాగ రబ్ చేసుకుంటే కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. మరి దొడ్డు రవ్వ ఉండకాకుండా మనకి బొంబాయి రవ్వ సన్నది దొరుకుతుంది కదండి, అది తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇలాగ మంచిగా రవ్వ అంతా ఈస్ట్ మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోండి. తర్వాత మనం ఇందులోకి పాలు ఏమి వేస్తలేమండి, ఓన్లీ వాటర్తోనే మనము, అంటే వాటర్ కూడా ఎలాగ ఉండాలంటే మరీ హాట్ ఉండొద్దు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. అప్పుడు గోరువెచ్చని నీళ్ళు వేయడం వల్ల ఏమవుతుందంటే ఈస్ట్ అనేది తొందరగా యాక్టివ్ అవుతుంది. యాక్టివ్ అయినప్పుడు పిండి అనేది డబల్ అవుతుంది బాగా. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. పిండి అనేది మరీ జారుగా కలుపుకోవద్దు, అలాగని గట్టిగా కలుపుకోవద్దు అండి, సెమీగా ఉండాలి. ఇలాగా అంతా కలిపేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే కలుపుకోవాలి. మనకి దీనిని సమ్మర్లో అయితే 1 అవరు బయట పెట్టొచ్చండి, అంటే నాననివ్వాలి 1 అవరు. అదే వింటర్లో అయితే 2 అవర్స్ నానపెట్టాలి. వేడిగా ఉంటే ఈస్ట్ ఏమవుతుందంటే తొందరగా యాక్టివ్ అవుతుంది వేడిగా ఉన్న ప్రదేశంలో. చల్లగా ఉన్నప్పుడు 2 అవర్స్ పడుతుంది. మనం దీనిని 2 అవర్స్ ఇప్పుడు నానపెట్టుకోవాలి కలుపుకున్న తర్వాత. సమ్మర్లో అయితే త్వరగా అవుతుంది, వింటర్లో అయితే టైం పడుతుంది ఒక 2 అవర్స్. చూడండి ఇలాగా ఉండాలి, కొంచెం చేతికి అంటుకుంటున్నట్టు ఉండాలి. ఇప్పుడు మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా ఒక 7 to 8 minutes బాగా మర్దన చేసుకోవాలి. ఎంత బాగా చేసుకుంటే అంత మంచిగా పిండి అనేది వస్తుంది, స్మూత్గా వస్తుంది. అప్పుడు మనకి పిజ్జా బేస్ కూడా సూపర్గా వస్తుంది. చూడండి ఇలాగా కలుపుకుంటూనే ఉండాలి. మ్యాక్సిమం 7 మినిట్స్ అయినా చేయాలండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి 7 మినిట్స్. అప్పుడు మనకి పిండి స్మూత్గా అవుతుంది. మనం గోరువెచ్చని నీళ్ళు వేసాం కదా, ఈస్ట్ కూడా బాగా యాక్టివ్ అవుతుంది. చూడండి మంచిగా స్మూత్గా ఇలాగ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలాగ మనం క్రాక్స్ లేకుండా ఇట్లా బాల్ లాగా చేసి మనం దీనిని క్లోజ్ చేసుకోవాలి. నేను క్లోజ్ అల్యూమినియం ఫాయిల్తో చేస్తున్నా అండి. ఒకవేళ అది మీ దగ్గర లేకపోతే నార్మల్ ప్లాస్టిక్ కవర్తో చేసుకోవచ్చు. ఒకవేళ అది కూడా లేదు అనుకుంటే ప్లేటు ఎయిర్ లోపలికి పోకుండా మంచిగా క్లోజ్, మొత్తం క్లోజ్ అయ్యే ప్లేటు పెట్టేసుకోవాలి పైన. ఇప్పుడు దీనిపైన ఒక స్పూను ఆయిల్ ఇలాగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. దీనిని సమ్మర్లో అయితే 1 అవర్ సరిపోతుంది, వింటర్లో అయితే 2 అవర్స్ కంపల్సరీ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే పిండి అనేది డబల్ అవుతుంది. నేను అల్యూమినియం ఫాయిల్ తోటి క్లోజ్ చేస్తున్నా అండి. చూడండి ఈ విధంగా.
మనం ఎయిర్ అనేది లోపలికి పోకుండా చూసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకోవాలి. దీనిని నేను 2 అవర్స్ కరెక్ట్గా పక్కన పెట్టేశాను. ఇప్పుడు చలికాలం కాబట్టి పక్కన పెట్టేశానండి 2 అవర్స్. ఒకవేళ సమ్మర్ అయితే 1 అవర్ కరెక్ట్గా సరిపోతుంది. పెట్టడం కూడా మనము మంచిగా చల్ల గాలి తగిలే ప్లేస్లో కాకుండా కొంచెం వెచ్చగా ఉన్న ప్లేస్లో పెట్టాలి. చూడండి, 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. మనకి పిండి అనేది డబల్ అవుతుంది. మనం ఎంత కలుపుకుంటామో దానికి డబల్ అవుతుంది ఎయిర్ ఫామ్ అయ్యి. చూడండి ఎంత మంచిగా అయిందో, 2 డబల్ అయింది. ఇప్పుడు దీనికి మనము చేతికి కొంచెం పొడిపిండి అప్లై చేసుకొని కలుపుకోవాలి. అప్పుడు మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది పొడిపిండి చేతికి అప్లై చేసుకోవడం వల్ల. ఇలా పొడిపిండి చేతికి అప్లై చేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఒక 1 మినిట్ కలిపేసుకోండి మంచిగా అంతా స్మూత్గా అయ్యేంత వరకు. 1 మినిట్ కలుపుకున్నాక మనము దీన్ని ఒక బోర్డు మీద తీసుకొని మనం ఎంతైతే పిజ్జా పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు పిండి తీసుకోవాలండి, కొంచెం చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, మీడియం కావాలంటే మీడియం, మన ఇష్టం. ఎంత సైజు పిజ్జా బేస్ చేసుకోవాలి అనుకుంటున్నామో అంత సైజు పిండి తీసుకోవాలి. నేనైతే మరీ పెద్దగా చేస్తలేను, చిన్నగా చేస్తలేను, మీడియం చేస్తున్నా అండి పిజ్జా బేస్ అనేది. దానికోసమని నేను ఇంత సైజు పిండి తీసుకున్నాను. చూడండి, ఈ సైజు అయితే మనకు సరిపోతుంది మీడియం సైజు కావాలంటే. ఇప్పుడు దీనికి మనం పొడిపిండి చల్లుకోవాలి. ఎటువంటి క్రాక్స్ లేకుండా ఇలాగ స్మూత్గా చేసుకొని బాల్ లాగా. ఇప్పుడు దీని మీద పొడిపిండి చల్లుకోండి. పొడిపిండి ఎక్కువ చల్లుకోదండి, ఒకవేళ ఎక్కువ చల్లుకున్నా కొంచెం మనం విదిల్చుకుంటే సరిపోతుంది. లైట్గా ఉండేలాగా చూసుకోవాలి, పొడిపిండి ఎక్కువ ఉండొద్దు. ఇలాగ చల్లుకున్న తర్వాత ఎక్కువ పిండిని ఇలాగా విదిలిచేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మనం చపాతీ కర్రతోటి రోల్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ బేస్ అనేది రౌండ్గా రాకపోతే ఏదైనా కట్టర్ ఉంటుంది కదండి మనకి, ప్లేట్ కానీ షార్ప్ ప్లేటు, దాంతో మనం రౌండ్గా చేసుకోవచ్చు. రౌండ్గా చేయడానికి రాని వాళ్ళకి అలాగా చేసుకోవచ్చు. రౌండ్గా వస్తే మనకి ఎటువంటి కట్టర్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి ప్లేట్ పెట్టి కట్ చేయాల్సిన అవసరం లేదు. రౌండ్గా రుద్దుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు రౌండ్గా రాలేదు అంటే మనకి ఇంత మందం ఉండాలండి, ఇంత మందం ఉంటే సరిపోతుంది, మరి పలుచగా చేసుకోవద్దు. రౌండ్గా రాలేదంటే ఒక మీరు షార్ప్ ఉంటుంది కదా ప్లేటు, దాంతో కట్ చేసుకుని రౌండ్గా వస్తుంది. ఇలాగ మందపాటి దోశ పెన్నం కానీ లేకపోతే కడాయి కానీ ఏదైనా పెట్టుకొని దాని మీద బటర్ పేపర్ వేసుకొని సిమ్లోనే పెట్టుకోండి. తర్వాత ఇలాగ బేస్కి హోల్స్ పెట్టుకోవాలి ఫోక్ తోటి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల బేస్ అనేది మంచిగా రోస్ట్ అవుతుంది. మనం పిజ్జా చేసుకున్నప్పుడు మంచి క్రిస్పీగా కాలుతుంది. ఇలాగా పెట్టేసుకోండి హోల్స్ అన్నీ పెట్టేసుకొని ఇప్పుడు దీనిని మనం స్టవ్ మీద వేసుకొని సిమ్లోనే, మనము అస్సలు హై పెట్టొద్దు, సిమ్లోనే ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసుకోవాలి పిజ్జా బేస్ని.
ఈ పిజ్జా బేస్ని మనము దీని మీద వేసుకోవాలి. ప్యాన్ మీద బటర్ పేపర్ మీద వేసుకొని పైన ఒకటి మూత క్లోజ్ చేయండి. ఎక్కువసేపు పెట్టకుండా ఒక 2 మినిట్స్ సరిపోతుందండి. సిమ్లోనే పెట్టుకోవాలి. 2 మినిట్స్ 1.5 మినిట్ తర్వాత చూస్తున్నా అండి, మనం చూసుకుందాము. పైన లేయర్ అనేది కొంచెము డ్రై అయిందనుకోండి, మనకు బేస్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇది గోధుమ పిండితో చేస్తున్నాను కాబట్టి కొంచెం క్రాక్స్ వస్తాయండి. అదే మైదా పిండితో అయితే సేమ్ బయట కొన్న దానికంటే సూపర్గా వస్తాయి. మనకి ఇంట్లోనే హాయిగా చేసుకోవచ్చు. కొంచెం పచ్చిగా ఉందని మళ్ళీ పెట్టానండి. ఇప్పుడు టాన్ చేసుకొని మనం కాల్చుకుంటే పిజ్జా బేస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, నేను గోధుమ పిండితో చేశాను కాబట్టి కొంచెం లైట్గా క్రాక్ అనేది వచ్చింది. అదే మైదా పిండితో అయితే సూపర్గా వస్తాయి. పిజ్జా బేస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకోసారి టాన్ చేసుకోవచ్చు. Thank you for watching.